నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక దోచుకో, పంచుకో, తినుకో అన్న చందాగా కూటమి పాలన తయారయ్యింది అన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు.
మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఇన్వెస్టిగేషన్ చేసి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడటం ద్వారా అనేకమైన నేరాలకు చిట్ ఫండ్ కంపెనీ యాజమాన్యం పాల్పడిందని ఒక కేసులను కూడా వివిధ కోర్టుల్లో గుంటూరు, ఇంకా వైజాగ్ ఇలాంటి కోర్టుల్లో కేసులు నమోదు చేయడం జరిగింది. అవన్నీ అక్కడ రిటర్న్ అయితే మళ్ళీ దాని మీద అప్పీల్కి హైకోర్టులో అప్పీల్ వేయటం జరిగింది. అది అప్పీల్ జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంలో నిన్న రాష్ట్ర ప్రభుత్వం సిఐడి ఆ కేసులన్నింటినీ కూడా విత్డ్రా చేసుకునేటటువంటి ప్రక్రియకు పాల్పడ్డారు. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. రామోజీరావు గారి మీద కేసులు ఉంటే వాటిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని విత్డ్రా చేసేసుకుని రామోజీరావు గారికి కోర్టు క్లీన్ చిట్ ఇవ్వటం కాదు, ప్రభుత్వమే క్లీన్ చిట్ ఇచ్చేటటువంటి పరిస్థితికి రావటం అనేది చాలా అన్యాయమైంది.
మంగళగిరిలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, కేడర్ లీడర్, బడుగుల ఫీడర్, బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు. వారి కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, దాతృత్వం, భాతృత్వం, సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను. మీ ఇద్దరు కృష్ణార్జునులాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక. Thank you sir, thank you.
ఏమ్మా, Telugu లెక్చరరా మీరు? టీచరా లేకపోతే ఏంటి మీరు? టీచరా? ఏది తెలుగు టీచర్వే? సబ్జెక్ట్ ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నా. ఓకే అమ్మా. మిత్రులు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం 6 గంటల నుంచే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందజేస్తున్న సచివాలయం సిబ్బంది.
ఓపెన్ చేయి.
ఓపెన్ అంటే డైరెక్ట్గా
అలా చేయి, ఓపెన్ చేయి. అలా ఫేస్ పెట్టుకో. అటు చూడు ఆకాశం.
ఓయ్, ఇది చూడమ్మ.
ఉందమ్మా.
ఏ పేపర్ అండి?
నేను ఏబిపి న్యూస్. అలా వెళ్ళిపో, వెళ్ళిపో.
అంతే సార్, అంతేనా?
అంతే.
గుడి తీసింది, లైట్ పడుతుంది.
లేదు, మీకు కాదు, మీకు మీరు వెళ్ళిపోండి. మీరు లెక్కెట్టుకోండి, మీరు లెక్కెట్టుకోండి. మళ్ళీ లెక్కెట్టుకోండి ఫస్ట్.
అలాగే వెళ్ళిపో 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 ముందు కొద్ది ముందుకు.
కృష్ణా జిల్లాలో గుడ్లవెల్లూరు ఇంజనీరింగ్ కళాశాల వద్ద వైసీపీ నేతలను అడ్డుకున్న పోలీసులు.
ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్న విషయం ఎవరు చెప్పాలి? మేడం వెళ్తారు. సార్, రాజకీయ కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ ఇచ్చేవాళ్ళం కదా సార్. వైజాగ్ ఆలోచించండి. నేనే వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కనుక సార్ రెస్పెక్ట్ సార్, వాళ్ళు వచ్చినందుకు వాళ్ళున్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చినాక ఏమైంది సార్? సార్ అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్? ఎందుకంటే 10 మంది 100 మంది పోగారు సార్. ఇప్పుడు
పాయకరావుపేట బృందావని కాలనీలో పెన్షన్లు పంపిణీ చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత.
మేము క్యాబినెట్లో ఉండి 2వ తారీఖు ఇద్దాం సార్ అన్నాం. అంటే ఆలోచించాడు ఆదివారం, ఎందుకంటే అందరినీ ఇబ్బంది పెడదామంటే అందరు మంత్రులు అన్నాం. ఆలోచించి 31 ఎవరా, 31 ఇచ్చేస్తే తప్పే ఉంది అన్నాడు. అంటే ఆ మనిషి తాలూకు తత్వం చెప్తున్నా. 31 ఇద్దాం, 31 ఇచ్చేస్తే ఒక రోజు ముందు ఇద్దాం అంటే ఒక రోజు వెనక ముందే ఇవ్వచ్చు.
ధ్రువం ధ్రువేణ హరితా తస్మై దేవా అధిప్రవన్నో అయం చ బ్రహ్మణస్పతిః భవతి శతాయు పురుషేంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి.
ఆం శతమానం శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి తచ్చాహ ఏతాహి సంతు హవిషో
అశంతో ఆయుర్త అగ్రే హవిజోజిషాణో ఘృతప్రదేతో ఘృతయో నిరేధి ఘృతం వేత్వా మధుచారగవ్యం పిదే.
ఘృతం వేత్వా మధుచారిగవ్యం.
అందరికీ ఈరోజు మాట నిలబెట్టుకునే దిశగా పెన్షన్దారులందరికీ కూడా 1వ తారీఖునే పెన్షన్లు అందజేస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం 4,000 రూపాయల పెన్షన్ ప్రకారం దానికి కూడా ఇంటింటికి తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తాము అని చెప్పి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగానే పెన్షన్ల పండుగ తీసుకురావడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 1వ తారీఖు ఆదివారం వచ్చింది. ఈ ఆదివారం పెన్షన్లు ఇవ్వడంలో మళ్ళీ అధికారులు అదేవిధంగా ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు. దీన్ని ఏం చేయాలి, 2వ తారీఖుకి మార్చాలా, ఏం చేయాలి అని చెప్పి తర్జన భర్జన పడే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చిన పదం 31ని ఎందుకు ఇవ్వకూడదు, పెన్షన్ అనేది ఒక రోజు లేట్ అవ్వకూడదు, కానీ ఒక రోజు ముందుగా ఇచ్చినా ప్రాబ్లం లేదు. డెఫినెట్ గా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి కనిపించకూడదు, ఒక రోజు కూడా వాళ్ళకి లేట్ అవ్వకూడదు అని చెప్పి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ 1వ తారీఖుని కాకుండా ముందు రోజు కూడా ఈ రోజు రేపు ఆదివారం కాబట్టి శనివారం ఈరోజు 31st ఈ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగించడం అనేది ఆయన తాలూకా దూరదృష్టికి అదేవిధంగా ఆయన తాలూకా నిబద్ధతకి ఒక పరాకాష్ట మనం అందరం కూడా చెప్పుకోవచ్చు ఈరోజు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు అదే ఎన్డీఏ ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగానే ఈరోజు పెన్షన్ విధానంలో అందరికీ కూడా ఆల్రెడీ ఈ టైంకే దగ్గర దగ్గర 76% పెన్షన్లు కూడా పంపిణీ చేయడం కూడా జరిగిపోయింది. అంటే ఒక్క రోజులోనే దగ్గర దగ్గర 95% పెన్షన్లు పంపిణీ చేసిన ఆ పరిస్థితి కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా నిబద్ధత ఎంతవరకు ఉందో మనందరం కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు ఇందాకే మనకి ఎప్పుడైతే ఈ 3 రోజుల కాలంలో రాష్ట్రంలోని భారీ వర్షాలు మనందరికీ కూడా తెలుసు. ఈ భారీ వర్షాల కారణంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు ఎమ్మెల్యేలతోని మంత్రులతోని అందరితోని కూడా ఇప్పుడు టెలికాన్ఫరెన్స్ కలెక్టర్లతో అందరితోని కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. టెలికాన్ఫరెన్స్ లో చాలా క్లియర్ గా చెప్పారు, ఎక్కడా కూడా ఒక ప్రాణం కూడా పోకూడదు, దానికి సంబంధించి ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పడం. అదేవిధంగా ఇమీడియట్ గా నన్ను డిజాస్టర్ మేనేజ్మెంట్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఉండమని చూడ నన్ను కూడా ఆదేశించడం జరిగింది. నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అంటే ఎక్కడా కూడా ఈ వరదల వల్ల కానీ ఇప్పుడు ఎక్కడైతే రిజర్వాయర్లు నిండిపోయి ఉన్నాయో అక్కడ కూడా అలర్ట్ చేయడం కానీ, ఎక్కడైనా చెరువు గట్లు కానీ ఎక్కడైనా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే అక్కడ నుంచి పునరావాస కేంద్రాలు పంపించడం కానీ, ఈ రాబోయే 2 రోజుల్లో వర్షపాతం ఎంతవరకు నమోదవుతుంది అన్నది ఇమీడియట్ గా ముందే తెలుసుకుని ప్రజలను అప్రమత్తం చేయడంలో కలెక్టర్లందరినీ కూడా ఇమీడియట్ గా వాళ్ళ వాళ్ళ ప్లేస్లోనే ఉంచడం జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ ని ఇప్పుడున్న సిచ్యువేషన్ దృష్ట్యా అందరినీ కూడా ఎవరి ప్లేస్ లో వాళ్ళని అలర్ట్ గా ఉండమని చెప్పడం కూడా జరిగింది, ఆదేశించడం జరిగింది. దాని ప్రకారంగా ఈ వరదల వల్ల ఏదైతే వర్షాల వల్ల జరిగే ఇబ్బందులు ఎవరికి రాకుండా ఎటువంటి ప్రాణం కూడా పోకుండా వీలైతే పంట నష్టం కూడా ఎక్కువగా జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు ఈ రోజు అందరూ కూడా పనిచేయడం జరుగుతుంది.
శ్రావణ్ షిప్పింగ్ లో జరిగిన విషవాయువు వ్యాప్తంగా అస్వస్థతకు గురైన బాధితులను విశాఖ జిల్లా కలెక్టర్, పశ్చిమ నియోజకవర్గ MLA Ganababu, Visakha police commissioner హుటాహుటిగా హాస్పిటల్కి చేరుకొని బాధితులను పరామర్శించారు.
రైట్. ఎప్పుడు కూడా ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ఆదుకుంటుంది. మీకోసమే ఉన్నాను అందరూ కూడా, ఓకేనా? మీరు భయపడకండి, మాకు సహకరించండి. మీరు చక్కగా బయటకు వస్తారు. మీరు ధైర్యంగా ఉండాలి, మీరు ధైర్యంగా ఉండాలి, వాళ్ళు ధైర్యం చెప్పాలి.
Sir, yes sir. No, not 90% sir. 75 to her SpO2 is 75 when she came. It was improved now to 96. 96 is normal, but we cannot say, sir. With oxygen, it's 96. 10 liters of oxygen. Most probably.
Gudlavalleru ఘటనలో విద్యార్థులకు న్యాయం చేస్తామన్న జిల్లా ఎస్పీ.
కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో కూడా మేము చెప్పడం జరుగుతుంది. మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ యొక్క హిడెన్ కెమెరా కానీ లేదా దీన్ని చూసాము అని అంటే ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు. నేను అది చూశాను అని అంటే మాత్రం మీకు అది చెప్పండి, మేము అంత నోట్ చేసుకుంటాము. ఎవరికో వార్డెన్ గారికి చెప్పారంటారో వాళ్ళని కూడా మేము ఎగ్జామిన్ చేస్తాము. అంతేకాకుండా ఈ కేసుని ఇమ్మీడియట్గా ప్రోగ్రెస్ కూడా మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఇమ్మీడియట్గా టేకప్ చేసి నన్ను, కలెక్టర్ గారిని, అలాగే మినిస్టర్ గారు కూడా, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే వెంకటేశ్వర గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసేదానికి మేము మీ పక్క ఉన్నాము. ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం జరిగేదానికోసమే మేము ఇక్కడ ఉన్నాము. నాకు కూడా ఆడపిల్లలే, మీ వయసు ఉన్న వాళ్ళే కాబట్టి మీరేమీ దీన్ని ఏమి సందేహపడద్దు. నేను ఎట్లా రియాక్ట్ అవుతానో ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళందరికీ తెలుసు. నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేను ఎంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను అనేది ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో ఈ బీజేపీ మోర్చా వీళ్ళందరికీ కూడా తెలుసు. మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని, 100% న్యాయం జరుగుతుందని, ఇక్కడ ఏ మాత్రం దాపరికం కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని మీ అందరి ముందు ఈ యొక్క మీడియా సమక్షంలో మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాము. దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని ఇమ్మీడియట్గా చేసేదానికి అవకాశం ఉంది. So thank you one and all. చాలా ఓపికతో ఉన్నారు, చాలా ఇదిగా మీరు ఉన్నటువంటి గ్రీవెన్స్ని మేము 100% అవగాహన చేసుకున్నాము. ఇది ఎక్కడ జరిగింది, ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది, ఎలాగ మొదలైంది అనేది కూడా కూలంకుషంగా మేము డీప్ రూట్స్తో పాటు వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. So thank you one and all, thank you very much.
Alluri జిల్లా డుమ్రిగూడ మండలం బొంగుగూడ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమం ఉన్నత పాఠశాలలో కలుషిత ఆహారం తిని 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురి అయ్యారు. హుటాహుటిన అరకు ఏరియా హాస్పిటల్కి తరలించారు.
అనకాపల్లి జిల్లా రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వెయిట్ లిఫ్టింగ్ పోటీలను ప్రారంభించిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు.
నేను వాలీబాల్ ఆడుతున్నప్పుడు కోర్టులోకి ఎన్టీ రామారావు గారు నాకు కప్పు పెట్టారు 83లో, అంటే 40 ఇయర్స్ బ్యాక్. మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను రమ్మని. నాకు 83లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, గెలిచా. నేను ఇప్పటికంటాను, నా ఎమ్మెల్యే టికెట్ స్పోర్ట్స్ కోటాలో ఇచ్చారండి, వాలీబాల్ ప్లేయర్గా. నాకు స్పోర్ట్స్ అంటే ఇష్టమే, కానీ ఇప్పుడు ఆడే వయసు కాదు మాది. ఆటలు ప్రోత్సహించే స్టేజ్లో ఉన్నాం. మరి ఈవేళ ఇక్కడ కార్యక్రమం రావడం, లక్ష్మి గారు నాకు తెలుసు, మొదటి నుంచి తెలుసు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.